South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఈ మధ్యకాలంలో కాలేయం సమస్యలు ఎక్కువగా అవుతున్నాయి. కాలేయం సమస్యలు ఎక్కువ అవటమే కాదు, దానివల్ల ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతూ వస్తుంది. అసలు లివర్ చెడిపోవడానికి కారణం ఏంటి, దాన్ని ఎలా మళ్ళీ రిపేర్ చేసుకోవాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రకృతి వనం ప్రసాద్ గారు. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, లివర్ అసలు ఎందుకు డ్యామేజ్ అవుతుంది? లివర్ డ్యామేజ్ అవడానికి కారణాలు ఏంటంటారు?
యాక్చువల్గా మనం అందరూ లివర్ అంటానే ఏదో మందు ఎక్కువ తాగేస్తే ఆ లిక్కర్ అనుకుంటారు చాలామంది.
అవును.
ఓకే, డెఫినెట్గా లిక్కర్తో liver damage అయ్యేది అందరికీ తెలిసిందే, సిగరెట్ తాగితే లంగ్స్ పాడయ్యేది. బట్ లివరు లిక్కర్ తాకపోయినా చాలామంది లివర్ సమస్యలు వచ్చేదానికి one of the main reason మనం తినే ఫుడ్లో ఉండే టాక్సిన్స్, మనం పీల్చే గాల్లో ఉండే టాక్సిన్స్, మనం వేసుకునే మందుల్లో ఉండే అడ్వర్స్ డ్రగ్ రియాక్షన్స్లో వన్ ఆఫ్ the భాగము.
ఉమ్. ఉమ్.
ఇవి ముఖ్యమైన కారణాలు. ఒకటి తీసుకుంటే మనకు జనరల్గా బాడీ ఫిజియాలజీ ఎట్లుంటుందంటే, ఫుడ్డు తింటానే అది తగినంత గ్లూకోజ్ను తయారు చేసుకొని ఆ గ్లూకోజ్ను మనకి బర్న్ చేసి ఎనర్జీ వస్తూ ఉంటుంది, వాడుకుంటూ ఉంటాం. ఎక్స్ట్రాగా వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేస్తుంది, గ్లైకోజన్గా మార్చి లివర్లో ఎత్తి పెడుతుంది. ఓకే, మళ్ళీ తీసుకుందామని మనము మజిల్స్లో ఎత్తి పెడుతుంది.
ఉమ్.
అంటే మనం డబ్బులు ఏదైనా పర్సు పోయినా కానీ ఎక్కడో జోబీలో పెట్టుకుంటాము పెట్టుకుంటాం డబ్బులు.
ఉమ్.
ఎప్పుడైనా సడన్గా ఏమైనా అవసరమైనప్పుడు అటు ఎత్తి పెట్టుకొని ఉండే ప్రాసెస్ లివర్.
ఉమ్.
లివర్ చూడు ఎంత బ్యూటిఫుల్ లివర్ అంటే మొత్తం దాని మీదనే, లివర్ మీదనే ఆధారపడి ఉంది అని మొత్తం బాడీ మొత్తం.
ఓకే.
అదొకే ఆర్గాను కట్ చేసినా మళ్ళీ రీగ్రో అవుతుంది, డ్యామేజ్ అయినా రికవర్ అవుతుంది.
ఓకే.
To to what extent damage, ఇదేదో పెద్ద స్టేట్మెంట్ లాగా తీసుకునేసి డ్యామేజ్ అంటే బాగా మందు తాగొచ్చు, ఎంత డ్యామేజ్ అయినా రికవర్ అట్లా కాదు, ఒక స్టేజ్ వరకే రికవర్ అవుతుంది.
ఓకే.
సిరోసిస్ అంటారు, గట్టిపడ్డము. ఇంకా అడ్వాన్స్డ్ అయితే క్యార్సినోమా అంటే మొత్తం క్యాన్సర్ రావడం ఇట్లాంటివి. అక్కడి నుంచి రికవర్ అయ్యేది కష్టం.
ఉమ్.
Basically fatty liver first grade second grade అనేదో అంటారు.
ఉమ్.
సో ఫ్యాట్ లివర్ ఎందుకైంది, నువ్వు తిన్న ఫుడ్లో ఎక్స్ట్రా క్యాలరీస్ అన్నీ పోయి అక్కడ స్టోర్ అవుతూ ఉన్నాయి.
అవును.
సో దాన్ని వాడుకోవడంలా. అందుకే పెద్దోళ్ళందరూ ఏకాదశికి ఉపవాసం ఉండండి రా నాయన, పదమూడు రోజులు తిన్నా ఒకరోజు ఉపవాసం ఉంటే ఆ లివర్ అంతా డ్రైన్ అవుతుంది, మజిల్స్ నుండి ఎక్స్ట్రా గ్లైకోజన్ ఫ్యాట్ అంతా కరిగించుకుంటుంది. ఇంకా ముప్పై ఆరు గంటలు ఉండగలిగితే, ఏకాదశి అంటే మనం మామూలుగా ఒక పూట నిలిపేస్తేనే అదే ఏదో పెద్ద దేవుడి కోసం చేసినట్లు, నీకోసం కాదు ఏదో పుణ్యం ఏ అనుకుంటాము.
ఉమ్. ఉమ్. <laughs>
అది నెక్స్ట్ పూట తినం కాబట్టి ఈ పూట ఇంకా రెండు ఇడ్లీలు మూడు ఇడ్లీలు ఎక్కువ తింటాం, ఇంకా ఎక్కువ తింటాం, రిజర్వ్.
ఉమ్. ఓకే.
ఉపవాసం అంటేనే ఫుడ్ లేకుండా ఉండేది. సో పద్నాలుగు రోజులకు ఒకసారి ఉపవాసం చేసినప్పుడు ఆ లోపల ఒక మెకానిజం, it's called autophagy అంటారు.
um.
మీరు గూగుల్ చేస్తే ఆ దాని మీద రీసెర్చ్ చేసిన యషునోరి ఒసుమి అనే సైంటిస్ట్కి నోబెల్ ప్రైజ్ వచ్చింది.
ఉమ్.
అంటే ఏం జరుగుతుంది, ఇప్పుడు అమ్మ మధ్యాహ్నం భోజనం చేయలేదనుకోండి, మీరు ఇంటికి వస్తానే వెతుకుతారు, అది ఆ గిన్నెలో ఏముంది, ఈ గిన్నెలో ఏముంది, నిన్నటిది ఏమన్నా మిగిలిందా, ఆ పల్లీలు తిందామా, అన్నీ ఖాళీ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఖాళీ చేసే మెకానిజము మనకు ఉపవాసంలో జరుగుతుంది. దానికి ఇంగ్లీష్లో ఒక సైంటిఫిక్గా నేమ్ ఇచ్చి ఆటోఫాజీ అని పెట్టి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని పెట్టి, అంటే ఎవ్రీడే కూడా మీరు ఎయిట్ అవర్స్ తినండి, సిక్స్టీన్ అవర్స్ తినద్దు.
హ్మ్.
సో సిక్స్టీన్ అవర్స్లో బాడీ క్లీనప్ మెకానిజము, వీక్గా ఉండే సెల్స్ని తీసేసేది, రిపేర్ చేసుకునేది, ఫిల్టరేషన్ చేసుకునేది ఆ పని మీద ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీ ఇంటికి పది మంది భోజనానికి వచ్చి వెళ్తారు, వాళ్ళు వచ్చిపోతారు, మీరు క్లీన్ చేసుకోవాలా, అన్నీ సర్దుకోవాలా, ఎడుకోవాలా, ఇది పెట్టుకోవాలా, ఏం వేస్ట్ ఉన్నాయి ఫ్రిడ్జ్లో పెట్టేటివి ఇచ్చేటివి అన్నీ చేసుకోవాలి కదా.
హ్మ్. అవును.
వాళ్ళు పోతారు, మళ్ళీ పది మంది వస్తే మళ్ళీ పది మంది వస్తే కడుక్కునే దానికి చేయాలనా చేయాలనా మళ్ళీ వండాలనా, ఏమి ఆ కన్ఫ్యూజన్లో ఉంది మొత్తం మానవ జాతి.
మళ్ళీ కడుక్కునే కడుక్కున్నది ఎందుకు? ఓకే. మానవ జాతి శరీరాలు.
మానవ జాతి మొత్తం ఆలోచన అట్లుంది.
హ్మ్.
ఎవ్రీ టూ అవర్స్ తిను డాక్టర్లు చెప్తూ ఉండరు.
హ్మ్.
అరే ఏ జంతువైనా ఒక పులి పోయి బాగా వేటాడి జింకను పట్టుకుంటుంది. మనం తినేట్టు బ్రేక్ఫాస్ట్ లెవెన్ ఓ క్లాక్కి, మళ్ళీ స్నాక్స్ పన్నెండు గంటలకి ఎవ్రీ టూ అటు తింటుందా, ఫుల్గా తింటుందా?
ఒకేసారి అంతా తినేసి దానికి కావాల్సినంత తినేసి పడు
ఎంత అవసరమో అంత తినేసి ఇంకా పోయి చెట్టు మీద కూర్చుంటే, చీటా అయితే చెట్టు మీద కూర్చుంటే రెండు రోజులు అది హ్యాపీగా రెండు రోజులు మూడు రోజులు వారం రోజులు అసలు ఫుడ్ పక్కే ఆలోచించదు. మళ్ళీ ఎప్పుడన్నా తమాషగా అట్లా దానికి జింకపోతా ఉంటే నోరు ఊరి పరిగెత్తాది తమాషగా, దొరకదు. ఎందుకంటే దాని ప్రాణ సంకటం. దీనికి రియల్ ఆకలి కాదు.
హ్మ్.
మనము మామూలుగా ఆ కలర్ గోబీ మంచూరి చూసినా, ఆ స్మెల్ చూసినా, ఆ హోటల్ పక్కన పోతే అబ్బా అని వస్తుంది. ఆకలి ఉండదు, పొద్దున్న తినేసి పోయింటావు, స్మెల్తో రుచితో ఎవరైనా తింటా ఉంటే టెంప్టేషన్తో అది వచ్చినప్పుడు జింక దొరకదు.
హ్మ్.
ఇంకా అది వారం తర్వాత నేను సస్తాను నాయన ఆకలితో అనుకునేటప్పుడు పరిగెత్తేనే దొరుకుతుంది ఫుడ్ దానికి.
హ్మ్.
మనకు అట్లేదు కదా. సో మనం తోస్తానే ఉంటుంది, లివర్లో అక్యుములేట్ అవుతానే ఉంది, అది ఫ్యాట్గా మారుతూ ఉంది, ఎత్తిపెట్టి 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 ఆ లివర్ ఎన్లార్జ్మెంట్ అయ్యి క్యార్సినోమా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో తొందరగా అరిగిపోయే ఫుడ్ లేనిది రైసు.
హ్మ్.
సో ఇప్పుడు రైస్ గురించి నేను మాట్లాడితే చాలామందికి సహించదు. బా ఏందిరా నేను ఎప్పుడు రైస్ వద్దంటూ ఉంటారు వీళ్ళు, కొర్రలు కొన్ని రోజులు తిన్నాము, రాగులు రొట్టెలు ఎట్టు తినే, జొన్న రొట్టెలు రోజు ఎట్ట తినేది, రుచి ఉండదు. అరే రుచిగా తినచ్చు నాయన, రాగి ముద్ద వేడిగా వేసుకొని ఎండుమిరపకాయలు కారం వేసుకుంటే కొంచెం నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మాకు రాయలసీమలో గొజ్జు అంటారు, అనపకాయలు అంటారు, ఆ నూనె వంకాయ సూపర్ ఫుడ్ బాగా టేస్టీగా ఉంటాయి. జొన్న రొట్టెలకి తెలంగాణలో కాంబినేషన్లు వంద ఉన్నాయి కర్నూలు జిల్లాలో.
హ్మ్.
సో దాన్ని టేస్టీగా చేసుకొని తినచ్చు. ఇవేమంటే స్లోగా అరుగుతాయి. సో లివర్లో ఎత్తిపెట్టే పనిలే, చిన్నగా మీకు కావాల్సిన గ్లూకోజ్ రిలీజ్ అవుతూ ఉంటుంది.
అవును.
Five to six grams of glucose కావాలి.
హ్మ్.
మీ బాడీలో ఐదు నుంచి ఆరు లీటర్ల బ్లడ్ ఉంటుంది.
హ్మ్.
సో ఒక ఒక లీటర్కి ఒక గ్రాము గ్లూకోజ్ కావాలి టు బి యాక్టివ్ సెల్స్ ఇట్లా ఉండాలంటే మనం.
సో మీకు రెండు వందల గ్రాములు గ్లూకోజ్ రిలీజ్ అయితే ఎక్స్ట్రా డబ్బులు వచ్చిన వాళ్ళు వచ్చి మీ ఇంటికి కోటి రూపాయలు వచ్చేసింది అనుకోండి అన్ఎక్స్పెక్టెడ్గా, మీకు అంత పెద్ద కన్ఫ్యూజన్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఎత్తి పెట్టాలా, ఏ బీరువాలో ఎత్తి పెట్టాలా, గోడ దొవ్వేసి లోపల పెట్టి సీల్ చేసేయాలా, ఏ బ్యాంకులో వేయాలా, ఇన్కమ్ ట్యాక్స్, ఇది అంత చచ్చిపోతుంది బాడీ కూడా. ఎక్స్ట్రా గ్లూకోజ్ వస్తే ఎక్కడ ఎత్తి పెట్టమంటాం, లివర్లో ఎత్తిపెట్టి, మజిల్స్లో ఎత్తిపెట్టి, ఇంకా నా వల్ల కాదు అంటే దాన్ని గ్లైకోజన్ని ఫ్యాట్గా మార్చి పొట్టలో ఎత్తిపెట్టి, మెడలో ఎత్తిపెట్టి, తొడలో ఎత్తిపెట్టి, అంతా ఎత్తిపెడితే ఇరవై ఏళ్ళలో మనిషి నూట ఇరవై కిలోలు అవుతాడు.
<laughs>
వెరీ కామన్ సెన్స్ కదా అది.
అవును.
ఎక్స్ట్రా నీకు ఎక్స్ట్రా ఉంది, అందుకు ఉపవాసం చేయమని పదమూడు రోజులు మీరు ఏం తిన్నా ఏకాదశికి ఉపవాసం ఉండండి రా నాయనా అని చెప్తారు పెద్దోళ్ళు.
అవును. అవును.
అక్కడ స్వార్థం ఏమి లేదు. ఇప్పుడు పెద్దోళ్ళు పొద్దున లేచి బ్రహ్మముహూర్తంలో నూట ఎనిమిది సార్లు రావి చెట్టు చుట్టూ తిరగండి మీకు పిల్లలు పుడతారంటే, రావి చెట్టు చుట్టూ తిరిగిన దానికి కాదు, పొద్దున్నే లేచి బ్రహ్మముహూర్తంలో వాటెవర్ ముహూర్తం లేచి ఫ్రెష్ గాలి, పొల్యూషన్ లేని గాలి, ఆ చెట్ల నుంచి వచ్చే నానో పార్టికల్స్ని పీల్చుకొని ఆ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే హార్మోనల్ బ్యాలెన్స్ అయ్యి బిడ్డలు పుడతారు.
హ్మ్. హ్మ్.
రాగి చెట్టు ఏమి ఇట్లా బిడ్డల్ని ఇవ్వదు. సో రాగి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, కానుగ చెట్టు ఇవన్నీ కలిసి పనిచేస్తూ ఉండే ప్రాసెస్లో మీ అన్ని ప్రాబ్లమ్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు ఇవి అవన్నీ పోతాయి. So ఎప్పుడైతే మీరు నాలుగుకో ఐదుకో లేస్తారో ఆటోమేటిక్గా తొమ్మిది పడుకుంటారు, రాత్రి నిద్ర వచ్చేస్తుంది.
okay. హ్మ్.
ఈ ప్రాసెస్ కోసము ఈ జీవన విధానంలో భాగంగా పొద్దున్నే లేస్తూనే మనము వాకింగ్ పోవాలా, సూర్య నమస్కారాలు చేయాలా, యాక్టివ్గా ఉండాలా, బ్రెయిన్ మీకు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. దానికి మీరు దాన్ని అబ్జర్వ్ చేస్తే ఎందుకు ఆ వన్ వీక్ మీరు పొద్దున్నే లేస్తానే వాకింగ్ చేస్తానే మళ్ళీ మీకు బాడీని లేపుతుంది లే లే అని.
హ్మ్. హ్మ్.
సో ఈ ఈ గ్లైకోజన్ అనేది ఫ్యాట్గా మారి ఆ ఫ్యాట్ను ఎత్తిపెట్టుకొని మనము ద్రవపు ఎలుగుబంట్లు అవన్నీ చూడండి, బాగా ఫుడ్ పెట్టేటప్పుడు తినేస్తాయి, మళ్ళీ మంచు పడిపోతుంది, నాలుగైదు అడుగులు మంచు పడిపోతుంది, ఏమి దొరకవు వాటికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు పోయి హైబర్నేషన్ అంటారు, అంటే యోగిక్ నిద్ర, వాటెవర్ ఒక రకమైన నిద్రలేకపోతాయి.
హ్మ్.
సో అప్పుడు ఫుడ్డు గిడ్డు ఏమి తినే దొరకదు కాబట్టి ఉండవు. నేచర్ ఎంత గిఫ్ట్ చూడండి.
అవును.
సో దానికి మినిమము బాడీ టెంపరేచర్ మెయింటైన్ అయ్యేదానికి కావాల్సిన ఎనర్జీని ఆ ఫ్యాట్ నుంచి తీసుకొని ఫైర్ చేస్తూ ఉంటే అది బాడీ మెయింటైన్ అవుతూ ఉంటుంది. మళ్ళా మళ్ళీ ఐస్ కరిగి అట్లా లైఫ్ వచ్చి అక్కడ లైఫ్ స్టార్ట్ అయ్యి ఆ కుందేళ్ళు దీనికి కావాల్సిన ఫుడ్ చేపలు అవి మూమెంట్ వచ్చేటప్పటికి ఇది మళ్ళీ లేచి మళ్ళీ వేటపోతుంది.
హ్మ్.
ఈ ఇది ఉంది, ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. ఇదేదో వేదాలు రాసిండేది కాదు, ఏదో ఇప్పుడు కూడా మీరు నేషనల్ జియోగ్రఫీ ఛానల్ చూసినా, అనిమల్ ప్లానెట్ చూసినా, గూగుల్ చేస్తే అవన్నీ వస్తూ ఉంటాయి.
అవును.
సో ఆరు నెలలు కూడా ఫ్యాట్ను తీసుకొని వేరే జంతువులు బతుకుతూ ఉంటాయి. సో మనము ఒక గంట కూడా వెయిట్ చేయలేమే.
ఏకాదశి ఉపవాసం అంటాము, ఉత్త రైస్ మాత్రం ముట్టము, మళ్ళీ ఐస్ క్రీములు, ఇడ్లీలు, పొంగలు, ఏ ఫ్రూట్సు, ఫ్రూట్ సాలడ్ అన్ని రకాలు పెట్టుకుంటాం, రైస్ మాత్రం ముట్టం. అది ఎట్లా? అది ఫుడ్ తినకూడదు అంటే ఫుడ్ తినకూడదు, వెరీ సింపుల్ కదా. సో మనము లివర్ మీద లోడ్ తగ్గించాలంటే ఫస్ట్ మీరు తినే ఫుడ్ హై ఫైబర్ ఫుడ్ ఉండాలి, పీచు పదార్థం ఎక్కువ ఉండే ఫుడ్ ఉండాలా, చిన్నగా గ్లూకోజ్ రిలీజ్ చేస్తూ ఉండాలి.
హ్మ్. ఓకే.
Five to six grams of glucose release అవుతూ ఉంటే అప్పుడు మీకు ఎక్స్ట్రాగా ఫ్యా గ్లూకోజ్ గ్లైకోజన్గా మారి ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యే స్కోప్ ఉండదు. అప్పుడు లివర్ ఎత్తిపెట్టదు.
ఓకే.
ఎక్స్ట్రా డబ్బులు లేవు మీకు, నెలకి ఇరవై వేలు వస్తూ ఉంటుంది, ఇరవై వేలు పాలోనికి, పేపర్లోనికి, వాడికి, పిల్లలకి స్కూల్ అన్నీ ఇచ్చేయాలి కదా, పచారి వాళ్ళకి అందరికి ఇచ్చేయాలి. అయిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బుర్ర కరెక్ట్గా పనిచేస్తుంది. మీకు కోటి రూపాయలు వచ్చేస్తే బెంగళూరు పరిగెత్తారు, ఇండోనేషియా పరిగెత్తారు, ఎక్కడికో పరిగెత్తారు, ఏమేమో చేయలేని పరిగెత్తారు. అంతా అయినాక మళ్ళీ అరే మన ఊరే బాగుంది అనుకోని వస్తారులే, భూమి గుండ్రంగా ఉందని. సో ఎప్పుడైతే ఈ ఈ మనము జొన్నలు, రాగులు, కొర్రలు, సామలు, అరికెలు ఇవి తింటాం, వాటిలో టూ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ వరకు ఫైబర్ ఉంటుంది, పీచు పదార్థం.
హ్మ్.
సో కార్బోహైడ్రేట్ డైజెస్ట్ అయ్యి ఎనర్జీ రిలీజ్ అవుతుంది, గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది, అది ఫైర్ అయ్యి మీకు ఎనర్జీ వస్తూ ఉంటుంది, మీకు కావాల్సిన ఆక్సిజన్ అంతా ఉంటుంది, యాక్టివ్గా ఉంటారు, ఫ్రెష్గా ఉంటారు.
ఓకే.
మళ్ళా మీకు పీచు పదార్థం అడ్డపడుతుంది, సో మళ్ళా కార్బోహైడ్రేట్ అరుగు అరుగుతుంది. సో అట్లా లాంగ్ అవర్స్ మీకు సఫిషియెంట్గా ఆ ఎనర్జీ వస్తూ ఉంటుంది. మీరు తిన్న ఫుడ్ ఆకలి ఉండదు, లోపల సఫిషియెంట్గా మీకు గ్లూకోజ్ అందుబాటులో ఉంది, చిన్నగా వస్తుంది కాబట్టి బుర్రకు కూడా మీకు సిగ్నల్ పోదు, ఉందిలే ఫుడ్ ఏం అవసరం లేదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే స్పీడ్గా అరిగిపోయే ఇడ్లీలు, దోశలు ఇవన్నీ తిన్నామో, రొట్టెలు గిట్టలు, మైదా పిండితో చేసిండే చపాతీలు గిపాతీలు అన్నీ తిన్నామో, తొందరగా అరిగిపోయి మొత్తం గ్లూకోజ్ వచ్చి టూ త్రీ అవర్స్ తర్వాత అది గ్లైకోజన్గా మారి ఫ్యాట్గా మారి మళ్ళీ పొట్ట ఎంటీ అవుతుంది, మళ్ళీ సిగ్నల్ పోతుంది, పొట్ట ఖాళీ అయింది, మళ్ళీ అయ్యింది.
హ్మ్.
అందుకని చూడండి, లాగుండేవాళ్ళు పాపము, వాళ్ళు తప్పు కాదు, వాడు కరిగిపోయి ఫ్యాట్గా ఎత్తిపెట్టేది ప్రాసెస్ అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోతుంది బాడీకి.
అవును.
సో వాళ్ళు ఎవ్రీ టూ అవర్స్ ఏదో తినకపోతే ఉండలేరు. అట్లా వాళ్ళు కూడా ఈ ఫస్ట్ liver damage మానాలంటే రైస్ ఆపేయాలా, మైదా ఆపేయాలా, స్పీడ్గా అరిగిపోయే స్వీట్లు గిట్లు ఆపేయాలా, చక్కెరలు గిక్కర్లు ఆపేయాలా, మంచిగా ఈ రకమైన మిల్లెట్స్తో చేసుకోండి.
హ్మ్.
ఇడ్లీలు, దోశలు, పొంగలన్నీ మిల్లెట్స్తో చేసుకోండి.
ఓకే.
మీరు సజ్జ సజ్జ రవ్వతో ఇడ్లీ చేసినా చాలా చాలా టేస్టీగా ఉంది, కొబ్బరి చట్నీతో మంచి టేస్ట్ ఉంది.
సజ్జల రవ్వతో.
సజ్జ రవ్వతో కూడా ఇడ్లీ చేయొచ్చు.
ఓకే.
రవ్వ అంటే మన బియ్యం రవ్వ రాకుండా సజ్జల రవ్వ, ఆరికల రవ్వ, సామల రవ్వ, కొర్ర రవ్వ ఏమైనా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
మీరు దోశ ఏమైనా చేసుకోవచ్చు వీటితో. అవి తింటే మీకు ఏమవుతుందంటే ఆకలి ఉండదు.
ఓకే.
సో మీకు ఎప్పుడైతే ఆకలి ఉండదో మీ తిన్న ఫుడ్డే మీకు ఎనర్జీని ఇస్తూ ఉంటుంది. మీరు ఇంక ఉపవాసం, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ ఎయిట్ అవర్స్ తినాలి.
హ్మ్.
సపోజ్ మీరు ఎయిట్కి స్టార్ట్ చేశారనుకో పొద్దున్నే తినేది, ఎయిట్ ప్లస్ ఎయిట్ అంటే సిక్స్టీన్, అంటే ఫోర్కి ఈవినింగ్ ఫోర్కి స్టాప్ ఫుడ్, మళ్ళీ తినకూడదు.
హ్మ్.
అది రోజు చేయాలా. ఏకాదశి ఉపవాసం చేయాలా. ఏకాదశి అంటే రేపు ఏకాదశి అంటే ఈరోజు సాయంత్రము గూట్లో దీపం నోట్లో ముద్ద అంటాం మేము రాయలసీమలో.
ఓకే. హ్మ్. హ్మ్.
గుట్లో దీపం పెట్టేది సాయంత్రం, సాయంత్రం ఫినిష్ చేసేయాలి. సన్సెట్ తర్వాత తినకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఎమర్జెన్సీ అయితే ఒక అరగంట ఇట్లా అట్లా గంట పర్వాలేదు, ఏదో పెళ్ళికి పోతారు, it's okay. But regular ఫేస్లో మీరు సాయంత్రం సన్సెట్లో వాళ్ళు తినేయాలి. సార్ ఆరు గంటలకు వీలు కాదే అంటారు, మరి ఐదుకే తినేయండి. ఆరుకి వీలు కాబట్టి ఐదుకే తినేయండి. సాయంత్రం క్లోజ్ చేసేయాలి ఫుడ్. ఎప్పుడైతే మీరు ఫైవ్కు క్లోజ్ చేస్తారో మీరు రేపు ఏకాదశి అంటే రేపంతా ఏం తినకూడదు.
హ్మ్.
ఎల్లుండి పొద్దున మళ్ళీ ఏకాదశి ఫాస్టింగ్ బ్రేక్ చేసి అప్పుడు తినాలి.
ఓకే. ఈ ఈ గ థర్టీ సిక్స్ అవర్స్ కూడాను మనం వాటర్ తాగి మాత్రమే ఉండాలి.
So almost thirty six hours అవుతుంది. వాటర్ తాగొచ్చు. ఫస్ట్లో మీకు భయం వేస్తుంది కాబట్టి అమ్మో తినకపోతే ఏమైపోతుందో అని తేనె నిమ్మకాయ కలుపుకొని స్టీల్ బాటిల్ పెట్టుకొని టూ అవర్స్కి ఒకసారి పావు లీటరు ఒక గ్లాసు రెండు గ్లాసులు తాగుతూ ఉండేది. మధ్యలో నీళ్ళు తాగండి. నెక్స్ట్ నెక్స్ట్ నేను అట్లే ప్రాక్టీస్ చేసిన, ఏమైపోతున్న భయంతో తాగినా.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నెక్స్ట్ చేసేటప్పుడు తేనె నిమ్మకాయ కూడా అవసరం లేకుండా ఉత్త నీళ్ళు తాగిన.
హ్మ్.
ఆ నెక్స్ట్ నెక్స్ట్ చేసేటప్పుడు నీళ్ళు అవసరమైతే తాగినా, లేకపోతే లేదు. కాబట్టి అవసరం కూడా పళ్ళ నీళ్లు.
హ్మ్.
అంటే మేము కొంచెం ఆహారం మీద జాగ్రత్తలు తీసుకుంటాం కాబట్టి ఫిట్గా ఉంటాం కాబట్టి మాకు అడగల. సో మీకు దప్పైనప్పుడు నోరు అడుగుతుంది, దప్పే దప్పేస్తుంది కదా, నీళ్ళు తాగండి, నోరు పెడచక పట్టుకుపోతాం, నీళ్ళు తాగండి, నీళ్ళు అవసరమైతే తాగండి.
హ్మ్. హ్మ్.
సో ఏకాదశికి ఆ రకంగా ఉపవాసం ఉంటే మీ బాడీలో ఉండే వీక్ సెల్స్, డిసీజ్డ్ సెల్స్, క్యాన్సర్గా ఎప్పుడో మారబోయే సెల్స్, అంటే అవే కదా వీక్గా ఉండేటివి, అట్లే ముడుక్కొని ముడుక్కొని ఉంటేనే అవే కదా జబ్బును కలగజేయటివి, రకరకాల జబ్బులు.
హ్మ్.
సో వాటన్నిటిని క్లీన్ చేసుకుంటుంది సిస్టమ్.
ఓకే.
డిసీజ్ మీద ఫైట్ చేస్తుంది. ఫ్రీ రాడికల్స్ అని ఉంటాయి ఈ ప్రాసెస్లో, అవి వచ్చి దాడి చేస్తూ ఉంటాయి, ఫైటింగ్ చేస్తూ ఉంటాయి. దానికి యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ ఫుడ్, మనము ఆకుకూరలు, కూరగాయలు, ఫ్రెష్ ఫుడ్స్ ఇవన్నీ తింటే అవి పోయి అవి ఫైట్ చేస్తూ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ రిలీజ్ అయ్యి వాటి కంట్రోల్ చెక్ పెడతా ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ పెద్దగా టెక్నాలజీ టెక్నికల్ టర్మ్స్ వాడకపోయినా పెద్దలు ఏకాదశి ఉపవాసం ఉండండి అన్నారు. సో లివర్ రెడీ అయిపోయా.
హ్మ్.
సో మీరు రైస్ నిలిపేస్తే మీ లివర్ ఓకే. మీరు స్వీట్లు రైస్ నిలిపోయే కాఫీలు టీలు ఏవి నిలకుండా, అఫ్ కోర్స్ మందు కూడా నేను చెప్పేది, మందు తాగే వాళ్ళకి అడిక్షన్ ఉండే వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళు సెంటర్కి పోవాలా, ఏదో సెంటర్ బయటపడాలా.
ఓకే.
రెగ్యులర్ పీపుల్ కూడా ఎక్కువ తాగే వాళ్ళకి ఎక్కువ తాగే వాళ్ళకి liver damage అవుతుంది డెఫినెట్గా.
హ్మ్.
సో వాళ్ళకి నేనేం చెప్తానంటే, ఎప్పుడు తాగాలనిపిస్తుందో అప్పుడు మీరు బాగా ఆ తా పొద్దునే లేచి బాగా వాకింగు, జాగింగు, ఒక షటిల్ బ్యాడ్మింటను, టెన్నిస్ ఏదో ఒకటి ఆడినారు అనుకోండి, మీకు ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి బ్రెయిన్లో. అవి తాగద్దులే పర్లేదులే, ఇప్పుడు తాకపోయినా పర్లే, లేదు రెండు పెగ్గులు ఒక పెగ్గే చాలు, లేదు ఈరోజు ఆపేద్దాంలే, మంచి ఫ్రెండ్ కూడా రాలా ఇప్పుడు వద్దులే అనుకునే ఆలోచనలు వస్తాయి.
ఓకే.
దాంతో మీకు స్ట్రెంగ్తన్ అవుతుంది,
బాడీ యాక్టివిటీ అనేది పెంచాలి అంటారు.
బాడీ యాక్టివిటీ పెంచాలా. అప్పుడు మీరు అది స్టాప్ చేయగలిగితే రికవరీ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. liver damage అయ్యండి, లివరు fatty liver కూడా ఈజీగా బయటపడచ్చు. మీరు రైస్ నిలిపేసి, గోధుమ నిలిపేసి మిల్లెట్ స్టార్ట్ చేస్తేనే fatty liver పోతుంది, లివర్ సమస్యలు సగం తీరిపోతాయి.
ఓకే.
ఇంకొక ముఖ్యమైన కారణం liver damage అవ్వడానికి కారణం ఏమంటే మనం తి తినే ఫుడ్లో ఉండే కెమికల్స్, ప్లాస్టిక్లు, రకరకాల nano particles, plastic nano particles, micro particles, రకరకాల మందుల్లో ఉండే కెమికల్స్. అంటే బాడీకి రకరకాల ఫుడ్లు పెడతా ఉన్నాం మనం థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి.
అవును.
చేపలు, ఇవి అవి రకరకాల ధాన్యాలు, ఈ అన్ని రకాలు వేస్తాను. ఏ జంతువుకు మనకు మనకు దొరికినన్ని డైవర్సిఫైడ్ ఫుడ్ ఏది దొరకదు కదా.
హ్మ్. హ్మ్.
ఆవు గడ్డే తింటుంది, అది పది లీటర్ల పాలు ఇస్తుంది, ఇరవై మంది బిడ్డలు కంటుంది, దాని డ్యూటీ అది చేస్తుంది. పావురమైన సజ్జలు తినేసి బెంగళూరు పోయేస్తుంది, అన్ని అన్ని ధాన్యం తినేసి. మనం పావురాలు, ఆవులు, గేదెలు, కోళ్ళు, సముద్రం నుండి చేపలు, రొయ్యలు అన్నీ తినేసి కింద కూర్చుంటే పైకి లేలేకుండా ఉన్నాము.
<laughs>
సో మనకున్నంత ఫుడ్ అవైలబిలిటీ వేటికి లేదు.
అవును.
సో మనకు ఈ ఫు ఈ ఫుడ్స్లో పోతా ఉండే పాయిజన్స్ ఏ లెవెల్కి ఉన్నాయంటే తల్లి పాలల్లో కూడా ప్లాస్టిక్ నానో పార్టికల్స్ ఉన్నాయి, బ్లడ్లో కూడా plastic micro and nano particles ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇవన్నీ ఏం చేస్తుంది, బాడీకి తెలియదు వీటిని ఎట్లా వాడాలా. మీరు సజ్జలు, రాగులు, ఇవి అవి ఫుడ్, వంకాయలు, బెండకాయలు, కాలీఫ్లవర్, క్యాబేజీలు ఎన్ని వేసింటారు. సో దీని నుంచి ఏమేమి దాన్ని బ్రేక్ డౌన్ చేసి దాంట్లో ప్రోటీన్ ఏంటి, ఇదేంటి, ఏమేమి న్యూట్రిషన్ ఉన్నాయి, ఏమేమి చెడ్డలు ఉన్నాయి. ఇప్పుడు కాలీఫ్లవరు, బెండకాయలు, టమాటాలు అన్నీ మంచే కాదు, ఇంత మంచి ఉంటే ఇన్ని చెడ్డ కూడా ఉంటాయి న్యాచురల్గానే న్యాచురల్గానే.
అవును.
ఇంకా మనం ఇప్పుడు టమాటా వంద రూపాయలు ఏంటంటే రోజు స్ప్రే చేసింటాం కదా, ఆ కెమికల్స్ అని ఎట్టపోతాయి, పైన కడిగితే పోయేటి పోతాయి.
హ్మ్. హ్మ్.
సిస్టమిక్ ఇన్సెక్ట్స్ ఇన్సెక్టిసైడ్స్ అని మొత్తం లోపల జ్యూస్నంతా పాయిజన్ చేసి రసం పీల్చి పురుగులు చంపేటి ఉంటాయి. సిస్టమిక్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ అంటే కాంటాక్ట్ల పైన ఉంటే దాన్ని మీరు వెనిగర్లోనో సాల్ట్ వాటర్లో వేస్తే పోతాయి. సో సిస్టమిక్ ఎట్లా పోతాయి, అవి లోపల పోయినప్పుడు బాడీకి అరే ఏంద్రా నాయనా కొత్త మాలిక్యూల్ ఇదేందో తెలియదు నాకు, ఏందో పెట్టినావు నువ్వేందో చేసినావని, సరే సరే దాన్ని ఫస్ట్ పక్కన దొయ్యి అని చెప్పి లివర్లో ఎత్తి పెడతాను.
హ్మ్. ఓకే.
సో ఏదన్నా ప్లాస్టిక్ పార్టికల్స్ ఏవో వచ్చినా ఏదో వచ్చినా తెలియదు వచ్చింది, దాన్ని ఎత్తుకుపోయి ఆడబెడతాను. సో పెట్టి ఇది మనకు సంబంధించింది కాదు, నీ బాడీకి మీ అవ్వలు తాతలు ఎప్పుడు తినలేదురా నాయనా ఈ మాలిక్యూలు ఈ కెమికలు, దీన్ని ఏం చేయాలో నాకు తెలీదు తెలియదు కదా దానికి బాడీకి ఎట్ట చేయాలని.
హ్మ్.
ఎందుకంటే కొత్త కొత్త మందులు, కొత్త కొత్త ఫుడ్లు, కొత్త కొత్త కలర్లు, కొత్త కొత్త ప్రిజర్వేటివ్లు ఏమేమి ఎట్లా తెలుస్తుంది బాడీకి. సో దాన్ని ఏం చేస్తుంది, అది కొత్త వస్తువు కదా, లివర్లో అది ఎత్తిపెట్టి దాని చుట్టూ దాని చుట్టూ గోడ కడుతుంది.
ఓకే.
అంటే వేరే సెల్స్కి టచ్ లేకుండా ఇదేదో వేరే వీడు వీడు మంచోడో చెత్తోడో నాకు తెలీదు, సో వీడిని దూరం పెట్టండి.
హ్మ్.
దూరం పెట్టాలంటే రోడ్డు దానికి అక్కడక్కడ లీజియన్స్ అంటారు, చిన్న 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 గడ్డలు ఉంటాయి, చిన్న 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 లివర్ ఎవరికి చేసినా నాకు కూడా ఉంటాయి, మేము కూడా పొల్యూషన్లో తిరిగింటాం చేసింటాం కదా ఎప్పుడో. సో అవన్నీ పోయి అక్కడ నుండి అక్కడక్కడక్కడ చిన్న చిన్న లీజన్స్ ఉంటాయి, లీజన్స్ అంటారు. సో అవి ఏం చేస్తా అక్కడే ఉంటాయి. అవి అవి ఎక్కువ అయ్యే కొద్దికి ఎక్కువ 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 అయిపోతేనే సిరోసిస్ అయ్యేది.
ఓకే.
అంటే గట్టిపడిపోయేది, ఆ లివర్ చెడిపోయేది. fatty liver నుంచి ఉత్త ఫ్యాటే కాదు, ఈ చెత్త చెదారము మన తినే ఫుడ్లో ఉండే పొల్యూషన్స్, కెమికల్స్, కలర్లు ఇవన్నీ పోయి ఆడ సెటిల్ అవుతాయి.
ఓకే.
పాపం లివర్ అందుకే మహాతల్లి బాడీలో అది అది పడినంత కష్టాలు ఏది పడరు. దానికోసం క్విక్గా అరిగిపోయే ఫుడ్లు తినకుండా, అంటే రైసు, గోధుమలు, మైదా, చక్కెర, స్వీట్లు ఇవన్నీ తినకుండా, లిక్కర్ తాగకుండా ఉంటే మీ లివర్ డెఫినెట్గా రికవర్ అయిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ప్రసాద్ గారు, thank you.
<laughs>
Thank you very much.